ఈ నెల 26న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగాన్ని రచించిండో, రాజ్యాంగ దినోత్సవాన్ని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నారాయణఖేడ్ నియోజకవర్గ కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం ముందు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో చేయబోతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందరు పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆనాటి నుంచి ఈ యొక్క పేద వర్గాలకు విద్య దూరం అయిపోయింది. రాజ్యాంగం రాకంటే ముందు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాల బతుకులు ఏ విధంగా ఉండే, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత ఏ విధంగా మన బతుకులు మారినాయనే విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాం. రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా మనం జరుపుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆనాడు మనం విద్యకు దూరంగా, ఉపాధికి దూరంగా, వెట్టి చాకిరి, కుల అహంకారంతో అనేక విధాలుగా మన పూర్వీకులు అణచివేత గురైనారు. ఏదైతే ఈ భారతదేశానికి విముక్తి కల్పించిందో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు భారత రాజ్యాంగం ద్వారా, కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.